Kokku TV.
గొర్రెలను కాపాడిన బుల్లెట్ ఎద్దు. ఒక గ్రామంలో ఒక చిన్న ఇంట్లో వృద్ధ అమ్మమ్మ మరియు ఆమె మనవడు వరుణ్ ఉండేవారు. ఇంట్లో వారు కొన్ని మేకలను పెంచుకునేవారు. వరుణ్, ఈరోజు మీరు మేకలను మేపండి. సరే, నేను వస్తున్నాను. వరుణుడు మేకలు మేపేందుకు వెళ్ళాడు. ఆ తరువాత అరుణ్, బుల్లెట్ ఎదురుగా వచ్చారు. ఈ గొర్రెలను మేపడానికి నువ్వు ఒక్కడివేనా? అవును సోదరా, అక్కడ పులి సంచారం ఉందని చెప్పకుండా జాగ్రత్త పడండి. సరే. అరుణ్ అన్నా పులి వస్తోంది అన్నాడు. ఈ వేసవిలో ఒక ఆట ఆడుకుందాం. పులి వస్తోంది, రండి మమ్మల్ని రక్షించండి. శబ్దం విని రైతులు వచ్చారు. పులి ఎక్కడ ఉంది? పులి వస్తుందని నేను అబద్ధం చెబుతున్నాను. ఇలా అనకండి. నిజం చెప్పాలంటే వచ్చేసారి ఎవరూ రారు. మరుసటి రోజు ఒక వృద్ధుడు బండిలో బియ్యం బస్తాను తోసుకుంటూ వస్తున్నాడు. అటుగా వచ్చిన అరుణ్, Bullet Bull ఆ వృద్ధుడిని బాధ పెట్టడం చూశారు. రండి, మనం వెళ్ళి వృద్ధుడికి సహాయం చేద్దాం. తాత, ఉండు, మా Bullet Bull మీకు సహాయం చేస్తుంది. Bullet Bull బండిని ఆ వృద్ధుడు వెళ్తున్న చోటికి లాగాడు. మీ ఇద్దరికీ చాలా ధన్యవాదాలు. వరుణుడు ఎప్పటిలాగే మేకలను మేపేందుకు వెళ్ళగా పులి అక్కడికి వచ్చింది. అయ్యో, పులి వస్తోంది. ఈ అబ్బాయికి అదే ఆట. పని చేయండి. సాయం చేయడానికి ఎవరూ రాలేదు. అప్పుడు బాలుడి శబ్దం విని అరుణ్ బుల్లెట్ అక్కడికి వచ్చింది. బుల్లెట్ పులిని తరిమి కొట్టింది. మీ ఇద్దరికీ చాలా ధన్యవాదాలు. ఇంతకు ముందు పులి వస్తుందని అబద్ధం చెప్పాను. వాళ్ళు సహాయం చేయడానికి వచ్చారు, కానీ ఇప్పుడు నేను నిజం చెప్పాను మరియు నాకు సహాయం చేయడానికి ఎవరూ రాలేదు. దీన్ని బట్టి నాకు అబద్ధం చెప్పకూడదని అర్థమైంది.
రాక్షస కోడి. కన్నన్ కోళ్లు అమ్మే వ్యాపారం చేసేవాడు. కన్నన్ కోళ్లకు పరిశుద్ధమైన సేంద్రియ ఆహారం, పండ్లు, ధాన్యాలు లాంటివి ఇస్తూ వచ్చాడు. అందువలన కోళ్లు ఆరోగ్యంగానూ నాణ్యతగానూ ఉండింది. 6 నెలల కోళ్లు ఎక్కువ బరువుతో అమ్మకానికి తయారయ్యింది.
గోపాల్ పండ్లు కూరగాయలు వ్యాపారం చేసేవాడు. మనం పండ్లు కూరగాయలు అమ్ముతున్నాం, అయితే కర్ణన్ కోళ్లు మటుకే అమ్ముతున్నాడు. అతనిలాగా మనం కూడా కోళ్లు పెంచి తొందరగా ధనవంతుడి కావాలి. ముందు ఒక కోడిని పెంచుదాం. గోపాల్ ఒక కోడి పిల్లని తీసుకుని వచ్చాడు. గోపాల్ కోడి పిల్లకి ఆహారం ఇచ్చాడు. ఏంటి గోపాల్, కోడి పెంచుతున్నావా? అవును సోము, నేను కూడా కర్ణన్లాగా కోళ్లు పెంచి ధనవంతుని అవ్వాలి, అందుకే. సరే గోపాల్, నీ కోడి తొందరగా పెరగడానికి దానికి ఉద్దీపన మందు ఇవ్వు. సరే, అలాగే చేస్తాను. గోపాల్ కోడికి ఉద్దీపన మందు ఇచ్చాడు. కొన్ని రోజుల్లో సోము చెప్పింది నిజమే, కోడి బాగా పెరుగుతుంది. అన్ని మందుని ఒకే రోజు ఇచ్చేద్దాం, 10 రోజుల కోడి పెద్దది అవుతుంది. ఇలా అనుకున్న గోపాల్ చాలా మందుని కోడికి ఆహారంగా ఇచ్చాడు. కోడి ఒకే రోజు చాలా పెద్దదిగా అయిపోయింది. ఆ, మన కోడి పెద్దది అయిపోయింది. ఆహాహాహా, ఆకలి ఆకలి, ఆహారం ఇవ్వు, ఆహారం ఇవ్వకపోతే నిన్ను మింగేస్తాను. కోడికి భయపడి గోపాల్ ఇంట్లో ఉన్న పండ్లు కూరగాయలు ఇచ్చాడు. వాటిని వెంటనే కోడి తినింది. కోడి గోపాల్ ఇంటి మీద ఎక్కింది. ఇల్లు విరిగిపోయింది. పండ్ల బండి కూడా విరిగిపోయింది. కోడి పక్కన ఉన్న తోటలన్నిటినీ నాశనం చేసింది. ఇదంతా ఊరి జనాలు చూశారు. గోపాల్, నీ కోడి చాలా ఇబ్బంది పెడుతుంది, తట్టుకోలేకపోతున్నాం. కోడిని తీసుకెళ్లి అడవిలో వదులు. కోడిని ఊరి జనాలు అడవిలోకి వదిలారు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆహారం కోసం పెంచే జంతువులు, పక్షులు, చేపలు వంటి వాటికి శుద్ధమైన సేంద్రియ ఆహారాన్ని ఇవ్వాలి అని అర్థం. రైలు ప్రమాదాన్ని ఆపిన జల్లికట్టు ఎద్దు కథ. పాలకోడు అనే గ్రామంలో భారీ వర్షం కురిసింది. మరుసటి రోజు అరుణ్ మరియు టామీ ఇద్దరు కలిసి రైలు పట్టాల దగ్గరికి వెళ్లారు. టామీ, ఇక్కడ చూడు, రైలు పట్టాల మీద చెట్టు పడి ఉంది. అవును, చెట్టు పడి ఉంది. ఇంకా కొంచెం సేపట్లో బెంగళూరు రైలు రాబోతుంది. రైలు చెట్టుకి గుద్దుకునే ప్రమాదం జరగబోతుంది. ఎలాగైనా రైలును కాపాడాలి. అప్పుడు దూరంలో రైలు వచ్చే శబ్దం వినపడింది. వెంటనే అరుణ్ ఇంటికి వచ్చి జల్లికట్టు ఎద్దు కొమ్మలో ఎరుపు రంగు గుడ్డను కట్టాడు.
రా, వెళ్ళి రైలుని ఆపుదాం. అరుణ్, టామీ, ఎద్దు ముగ్గురు రైలు పట్టాలపై పరిగెత్తారు. రైలు చాలా వేగంగా వచ్చింది. ఎద్దు అంతకంటే వేగంగా రైలు వచ్చే దిశగా పరిగెత్తింది. ఏమైంది? ఎద్దు ఎర్ర రంగు గుడ్డతో ఎదురును పరిగెడుతూ వస్తుంది. ఏదో ఆపద ఏమో, రైలు నిదానంగా పోనిద్దాం. రైలు మెల్లగా వెళ్ళింది. పటాల్లో చెట్టు పడి ఉండటం డ్రైవర్ గమనించారు. వెంటనే రైలుని ఆపి చెట్టు పడిన చోటుకి వెళ్లి చూశారు. అక్కడ అరుణ్, టామీ ఉండటం చూశారు. తమ్ముడు, ఈ ఎద్దు ఎవరిది? ఎద్దు నాదేనయ్యా. నేనే ఎరుపు రంగు గుడ్డను ఎద్దు కొమ్ములు కట్టాను. తమ్ముడు, నువ్వు సరైన సమయంలో రైలు ప్రమాదం నుంచి కాపాడావు. నీకు ఇందుకు ప్రభుత్వం నుండి బహుమతి పొందటానికి సిఫారసు చేస్తాను. రైల్లో వచ్చిన వాళ్ళందరూ అరుణ్ణి మెచ్చుకున్నారు. అందరూ ఎద్దుతో చేరి పటాలపై పడిన చెట్టుని ఎత్తి పక్కకు పెట్టారు. రైలు బండి బయలుదేరింది. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మన తెలివితేటలు ఉపయోగించి ఏ ప్రమాదాలైనా ఆపవచ్చు. మంత్రపు చేతి గడియారం. అరుణ్ తన అమ్మమ్మతో కలిసి సంతకి వెళ్ళాడు. అప్పుడు దగ్గరలో ఉన్న ఒక ఆవు అరుణ్ణి చూసి అరిచింది. అమ్మమ్మ, అమ్మమ్మ, ఆ ఆవు మనల్ని చూసి అరుస్తుంది, దానికి ఆకలి అనుకుంటా. అవును అరుణ్, ఆ ఆవుకి పండు కొని ఇద్దాం. వాళ్ళు ఆ ఆవుకి పండుని తినటానికి ఇచ్చారు. అమ్మమ్మ, అన్ని జంతువులు మనలాగా మాట్లాడగలిగితే బాగుంటుంది. వీళ్ళు మాట్లాడుకోవడాన్ని ఒక అతను గమనిస్తూ ఉన్నాడు. తమ్ముడు, ఇది ఒక మంత్రపు చేతి గడియారం. ఇది నీ చేతిలో ఉన్నంత వరకు జంతువులు మాట్లాడే భాష నీకు అర్థమవుతుంది మరియు నువ్వు కూడా జంతువులతో మాట్లాడగలుగుతావు. అవునా? ధన్యవాదాలు అయ్యా. అరుణ్ ఆ మంత్రపు చేతి గడియారాన్ని ధరించాడు. ఆ సమయంలో జనాలు అరిచే శబ్దం వినిపించింది. ఏంటి శబ్దం? అదిగో ప్రజలు ఇక్కడ అక్కడ పరిగిస్తున్నారు. అమ్మమ్మ, అక్కడ చూడండి, ఆ ఏనుగు పిల్లి గలాటా చేస్తుంది. రండి, వెళ్ళి చూద్దాం. ఏనుగు పిల్ల, ఏమైంది నీకు? ఎందుకు ఈ ఊరికొచ్చి ఇలా గలాబా చేస్తున్నావు? భయపడకు, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. మీరు మాట్లాడేది నాకు అర్థమవుతుంది. ఎలా ఇది? ఈ మంత్రచేతి గడియారం శక్తి వల్ల నా వల్ల మీలాంటి జంతువుల దగ్గర మాట్లాడగలను. ఈ నగరంలో ఉన్న ఒక దొంగే మా అమ్మని పట్టుకొని వచ్చేశాడు. నా అమ్మను కనిపెట్టడానికి నాకు సహాయం చేయండి. అప్పుడు అక్కడికి అరుణ్ యొక్క కుక్క పిల్ల వచ్చింది. టామీ, నీ పసిగట్టే శక్తితో ఏనుగు పిల్ల అమ్మని కనిపెట్టగలవా? నేను సహాయం చేయగలను.
అరుణ్, టామీ మరియు ఏనుగు పిల్ల అమ్మని వెతుక్కుంటూ వెళ్లారు. వాళ్ళు వెళ్లే దారిలో ఒక గంటని చూశారు. ఇది మా అమ్మ గంటే. మనం మీ అమ్మ ఉన్న స్థలానికి దగ్గరికి వచ్చేసామని అనిపిస్తుంది. వాళ్ళ ముగ్గురు ఆ అమ్మ ఏనుగు ఉన్న ఇంటికి వెళ్లారు. ఇదిగో ఈ పండ్లని అంతా తిని ఈ చెట్లను ఆ బండిలో ఎత్తిపెట్టు. నేను చెప్పే పనంతా నువ్వు చేయాలి, అప్పుడే నీకు ఆహారం ఇస్తాను. అదిగో వాడే మీ అమ్మని పట్టుకొని వచ్చింది. రండి, వెళ్ళి కాపాడుదాం. మీ ఇద్దరు ఆ దొంగని తరమండి, నేను మీ అమ్మని కాపాడుతాను. సరే. ఏనుగు పిల్ల మరియు టామీ దొంగని తరిమి కొట్టారు. అరుణ్ అమ్మ ఏనుగు దగ్గరికి వెళ్ళాడు. ఏనుగు, మేము నిన్ను కాపాడటానికే వచ్చాము, రా ఇక్కడి నుంచి వెళ్దాం. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళారు. అమ్మా, వీళ్ళు ఆ మంత్ర చేతి గడియారం సహాయంతో నాతో మాట్లాడి మిమ్మల్ని కాపాడగలిగారు. చాలా ధన్యవాదాలు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఏ జంతువులకు హాని చేయకూడదు అని అర్థం.
ఏనుగు మరియు పంది. ఒక అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. ఏనుగు అడవిలో ఆహారం తిని తన ఇంటికి తిరిగి వచ్చింది. లో పందులు ఆడుకుంటున్నాయి. దారిలో ఎదురుగా వస్తున్న బురదలో తడిసిన పందిని ఏనుగు చూసింది. ఏనుగు నిశ్శబ్దంగా పందికి దారితీసింది మరియు ఒక వైపుకు వెళ్ళి, మురికి పందిని దాటడానికి అనుమతించింది మరియు తరువాత దాని మార్గంలో కొనసాగింది. తరువాత, మురికి పంది గర్వంగా తన స్నేహితులకు చెప్పింది.
చూడు, నేనెంత పెద్దవాడినో. ఏనుగు కూడా నాకు భయపడి నన్ను దాటి వెళ్ళనివ్వండి.
ఇది విన్న కొన్ని ఏనుగులు భయంతో ఇలా చేశావా అని తమ స్నేహితుడిని అడిగారు. ఏనుగు నవ్వుతూ సమాధానం చెప్పింది.
నేను పందిని నా పాదాలతో సులభంగా నలిపివేయగలను, కానీ నేను శుభ్రంగా ఉన్నాను మరియు పంది చాలా మురికిగా ఉంది. దాన్ని అణిచివేయడం వల్ల నా పాదం మురికిగా మారుతుంది. నేను తప్పించుకోవాలనుకున్నాను. కాబట్టి నేను పక్కకు తప్పుకుంటాను.
ఈ కథ నుండి మనం నేర్చుకునేది ఏమిటంటే, తెలివైన వ్యక్తి తన స్వచ్ఛతను కోల్పోకుండా భయంతో కాదు, ప్రతికూల సహవాసానికి దూరంగా ఉండడు. పేదలకు న్యాయం. కుమార్ మరియు అతని కుమారుడు ముత్తు వారి కుటుంబంతో ఒక గ్రామంలో నివసించారు. కుమార్ నిజాయితీపరుడు మరియు ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరిలో అందరికీ వైరల్ ఫీవర్ వ్యాపించింది. దాంతో అందరూ ఉద్యోగావకాశాలు లేక తిండిలేక కష్టాలు పడ్డారు.
ముత్తుకు ఈ జ్వరం వచ్చింది కాబట్టి తిండి లేదు, పని లేదు, చాలా కష్టపడ్డాను.
తండ్రి, ఈ గంజి తినండి. నేను రేపు మంచి పనికి వెళ్ళి మంచి భోజనం సిద్ధం చేస్తాను.
మరుసటి రోజు, ముత్తు ఉద్యోగం వెతుక్కుంటూ వెళ్ళాడు కానీ అతనికి ఏదీ దొరకలేదు. ఇంటికి తిరిగి వస్తుండగా ఒక మేక ఉంది. విక్రయించాలని నిర్ణయించుకుని మార్కెట్కు తీసుకెళ్లాడు. ముత్తు తండ్రి దీన్ని గమనిస్తున్నాడు.
మా అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయని ఈ మేకను దొంగిలించిన వాడు ఇప్పుడు ఇలా ప్రవర్తించాడు. ఏమి, చాలా కాలం మేము మా మేకను చూడలేము. అతనే దొంగతనం చేసినట్టు. నా మేకను దొంగిలించావా? రండి, ఊరు నాయకుడి దగ్గరికి వెళ్దాం.
ముత్తు తండ్రి వారిని అనుసరించాడు.
అయ్యా, ఇతనే నా మేకను దొంగిలించి అమ్మాలని ప్రయత్నించాడు. అది చూసి మీ ముందుకు తెచ్చాను. అయ్యా, అతను చెప్పింది నిజమే, ఇతను నా అబ్బాయి. బర్డ్ ఫ్లూ వల్ల మేం ఉద్యోగం కోల్పోయాం, తిండి కూడా లేకపోయాం, అందుకే ఈ తప్పు చేశాడు. నా అబ్బాయికి తగిన శిక్ష వేయండి.
నేను మీ నిజాయితీని గౌరవిస్తాను. మీ వ్యక్తి తప్పు చేశాడని తెలిసి మీ నిజాయితీని వదులుకోను. ముత్యం, మళ్ళీ ఈ తప్పు చేయకు. అయ్యా, మీ నిజాయితీకి మీ ఇద్దరికీ నా తోటలో ఉద్యోగం ఇప్పిస్తాను.
మీకు చాలా కృతజ్ఞతలు.
ఈ కథ నుండి మనం నేర్చుకునేది ఏమిటంటే, మనం నిజాయితీగా ఉంటే, మనకు ప్రయోజనం ఉంటుంది.